ఫ్రెండ్స్, బుర్రపాడు అయిపోయే వీడియోకి అయితే మళ్ళీ వచ్చాం. మనమైతే విజయనగరం దగ్గర ఎస్కోట అనే మండలం దగ్గర బొద్దం అనే విలేజ్లో అయితే ఉన్నాం. కొత్తగా చూస్తాం అయితే కొద్దిగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బొద్దం సంతలో అయితే నాటుకోళ్ళు అయితే మామూలు లేవు. బుర్రపాడు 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 అయిపోయే వీడియో అయితే మీ ముందుకైతే తెచ్చాను. ఒక నెల లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇంకొక 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. చూడండి రోడ్డు కూడా ఎలా ఉందో. మనం అయితే దేవరపల్లి నుంచి రావడం జరిగింది. మనమైతే ఆల్రెడీ బొద్దంలోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూసారు కదా ఎన్ని వెహికల్స్ ఆగి ఉన్నాయో. ఇదే నేను మన సెంటర్ వచ్చేసరికి ఇదే చూడండి, పల్లె వెలుగు వెళ్ళిపోతుంది. ఇది మొత్తం అంతా కూడా చూడండి. నేనైతే ఒక పైకి మేడ పైకి ఎక్కేసి ఇదైతే ఊరు మధ్యలోనే జరుగుతుంది బొద్దం. నాలుగు రోడ్ జంక్షన్ మెయిన్ రోడ్డుకి అనుకునే ఉంటుంది ఇది. చూసారు కదా, కల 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 ఆడిపోతున్నారు జనం, బుర్ర పాడైపోద్ది మరి. మనకి ఇటు సైడ్ వచ్చేసరికి ఇవేమో పుంజులు అవి అక్కడే సెట్ చేసుకుని సైడ్కి వెళ్ళిపోతారు పందానికి. ఈ ప్లేస్ అంతా కూడా పుంజులు అనమాట. ఇవన్నీ కూడా పుంజులు. ఒక 100-150 పుంజులు అయితే వచ్చాయి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వాళ్ళకి ఏడు అవ్వలేదు కాబట్టి బొట్టనే నోసి అంతే. ఏదో భీమవరం పుంజు, భీమవరం పుంజు.
భీమవరం బ్రీడా?
రేట్ వచ్చేసరికి 15,000 చెప్తున్నాను. ఆల్రెడీ 4 లక్షలు పందెం చేసింది ఇది. ఆల్రెడీ 4 లక్షలకి
4 లక్షలు పని చేసిందా?
తక్కువ కాదు.
ఎక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎల్కోటే,
ఎల్కోట నుంచి వచ్చారా?
ఎక్కడే కాదు. దీన్ని పుట్టిన పిల్లలు కూడా ఉన్నాయి,
ఆహా, మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయా?
అవైలబుల్గా ఉన్నాయి.
ఆహా, నెంబర్ ఏం చెప్తారా?
నెంబర్ చెప్తాను. Contact number 9000806426.
9000. Okay.
Elkota, Vizianagaram district.
ఎన్ని సంవత్సరాలు కూడా?
ఇదన్నా 2.5 ఉన్నదన్న.
2.5.
2.5 అయినా సరే దెబ్బలాట మరి తగ్గదు. ఇది అలాగే ఉంటుంది.
దెబ్బలాట తగ్గదా?
మొన్న అంటే 5 డేస్ క్రితమే 20,000కి వేసాను మరీ.
ఇదా?
దెబ్బ లేకుండా పందెం చేశాను. చూడాల్సిన అవసరం లేదు, అంత స్పీడ్ కోడి.
ఓకే, thanks అన్న.
అప్డేట్లే బయట.
వెళ్తానండి.
అవి రెండు మీవేనా? ఎలాగన్నా, ఎలా చెప్తున్నావు అన్న? ఎలా చెప్తున్నావు? 6.5?
మీరు ఏ కోడి మీద అయినా తన్నించుకోవచ్చు హ్యాపీగా. గాలి వేసుకొని చూసుకోవచ్చు.
ఓకే, thanks అన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ పుంజులు పెట్టలు అయితే ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి, అడుగుదాం చూడండి.
3000?
రేటు బాగా చెప్పాడు కానీ. రేటు బాగా చెప్పాడు, తగ్గుతాడు.
ఏం కొంటవా?
ఎందుకు వద్దునా, ఏ మోసగా ఉన్నట్టు ఉన్నా.
2.5 అంట.
1200 ఇస్తాను. 100 కలిపిస్తాను.
యూట్యూబ్, యూట్యూబ్. ఓకే, ఎలా? వీడియో తీయడానికి. ఎలాగన్నా చెప్తున్నారు?
నేను కొన్నాను.
కొన్నా, ఎంత కొన్నారు?
కన్ను చిన్న కన్ను పోయింది, కొన్నాను.
చూసుకొని కొన్నారా? ఎలా తీసుకున్నారు?
మూడు మూడు.
బ్రీడింగ్కా? బ్రీడింగ్కా?
మామూలు తీసుకోం, పందెం కాడ పందెం కాడ, దానికాడ దానికి.
ఆహా.
రెండు వీటి మీద తీసుకో. అడుగుతాండ్రు పెట్టల మీద కదా.
బాగున్నది నా.
ఎంత కొంత ఇచ్చాను అంటారు, నాకు ఏమైనా మనసు అప్పలేదు. కోడి బాగా ఎగురుతుంది దగ్గర ఉంది. అందుకే మనసు అప్పలేదు.
<laughs>
3000 అవుతుందా? 3000 అవుతుందా?
ఎలాగా?
8000 చెప్పి.
మరి నేను అడగను చేయను, నేను ఒకటే ముక్క అంటాను. దాని ప్రకారం నువ్వు ఇచ్చావంటే
3000.
ఫ్రెండ్స్, పుంజుల రేట్లు చూసారు కదా, బుర్ర పాడైపోతుంది, నిజంగా బుర్ర పాడైపోతుంది. చిన్న పిల్ల కూడా 400 500 చెప్తున్నారు. నాటుకోళ్ళకి అయితే చాలా డిమాండ్ ఉంది బొద్దంలో అయితే. మీట్ పర్పస్ అయితే అంత రేట్ అయితే కొనవసరం అయితే.
మరి 15 కదా వాళ్ళ మాట రేటు, 11 కదా వాళ్ళ మాట రేటు.
ఉరుగులే కానవి
ఉలే అవి ఎంత కూర అవుతాయి, ఏటి అవుతాయి మనకు తెలీదా?
మేపాలి కదా మనం.
మరి మేపాలంటే మరి భలే ఉంది. గడ్డెట్ గంట మరి ఏడు గంట మరి మన తినలేదా? అంటే ఎలాగా?
చెప్తారా కదా?
8,000 చెప్తానండి. ఒక పట్లోనే.
అన్న మీదేనా పుంజు? ఎలాగన్నా చెప్తున్నారు?
10.
కొన్నిదా లేకపోతే
ఎక్కడి నుంచి వచ్చిందన్న?
ఎక్కడ కొన్నాం.
కొన్నారా? కాకి 10.
ఈ దగ్గరలో నీటి ఉన్నాయా? వస్తుంది ఫోన్ ఇస్తుంది మాకు. బాగుందా? పర్లేదా?
పర్లేదు పర్లేదు.
దెబ్బలాట చూడాలి, ఎంత బాగున్నా పుంజు ఎంత అందంగా కనిపించినా కిదనా.
ఈ పుంజు ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి 3500 అయితే చెప్పడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, చుట్టుపక్కల దాదాపు ఒక 6 పుంజులు ఉన్నాయి. 6 పుంజులు కూడా ఒక అన్నయ్యవేనంట. ఈ పక్కనే ఉంది కదా, ఈ పుంజు వచ్చేసరికి 3-4 చెప్తున్నారు. అలాగే ఇది వచ్చేసరికి 4-5 చెప్తున్నారు ఈ పుంజు వచ్చేసరికి. అన్నీ పక్కనే ఉన్నాడు. మేము రేట్లు చెప్పే ముందు అయితే అప్పుడైతే వీడియో తీయలేదు. వీడియో తీసిన తర్వాత అయితే అన్నయ్య వచ్చాడు. ఈ పుంజు వచ్చేసరికి 4-5 అయితే చెప్పారు.
ఎలా తీసుకున్నారు పిల్లలు? ఎలా పిల్లలు?
ఏమండి, ఇది వచ్చేసరికి 6-5 అయితే చెప్పారు. ఫైనల్ అంటే ఇంకా తగ్గించరంట. 6-5 ఫైనల్ అనేసి అని అన్నారు. ఇదైతే
1500.
ఈ మొత్తం 6 పుంజులు మొత్తం అన్నీ పోయి అన్నీ ఒక్కడే తెచ్చాడు. మంచి క్వాలిటీతో ఉన్నాయి పుంజులు అయితే, ఎక్కడ ఎంచడానికి అయితే లేదు. అలాగే ఈ రసంగి వచ్చేసరికి 5-3 ఎంత చెప్పాడు, సరిగ్గా గుర్తులేదు ఈ రసంగి. ఈ అన్నయ్య లేడు మరి ఇక్కడ, అడుగుదాం అంటే అన్నయ్య సింగిల్గానే తెచ్చాడు. అలాగే లాస్ట్ వరకు చూసినందుకు thank you. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. అలాగే నాటుకోడి మెడిసిన్ గురించి అయినా, నాటుకోడి పిల్లలు కావాలన్నా, మీట్ పర్పస్ ఏవి కావాలన్నా మన ఛానల్లో ఒకసారి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది వేస్తాము, ఓకేనా. కొత్తగా చూస్తాం అయితే కొద్దిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు మా ఎవరు కూడా, ఓకేనా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.